Hi నా అందరికీ, మీరు చూస్తున్నారు ఉస్మానియన్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన వీడియో టాపిక్ వచ్చేసి చాలామందికి మనలో ఉన్నటువంటి వారి అందరికీ ఉన్నటువంటి కామన్ డౌట్ అయితే క్లియర్ చేయడం జరుగుతుంది. అది ఏమిటి అంటే, మనలో చాలామందిది అయితే అండర్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అయితే అయిపోయింది, తర్వాత ఏం చదవాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటిది అనేది అయితే చాలామందికి కొంచెం డౌట్ ఉంటుంది. దాని గురించి అయితే క్లారిటీ అయితే ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. Let's get into the video. ఈ వీడియో అయితే మెయిన్లీ పీజీ గురించి అయితే ఉంటుంది అనమాట. మనం చదివింది అయితే యూజీ, ప్రజెంట్ అయితే అండర్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, చూసుకోవచ్చు. అండర్ గ్రాడ్యుయేషన్ అయితే మనదైతే కంప్లీట్ అయిందనమాట. దీని తర్వాత మనం చేయాలనుకునేది అయితే నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పీజీ. పీజీ వల్ల యూజ్ ఏంటి అనేది కూడా ఈ యొక్క వీడియోలో చెప్పడం జరుగుతుంది. మనదైతే బీఎస్సీ, బీఏ, బీకామ్ ఇలా చేసిన దాన్ని అయితే బ్యాచిలర్స్ అంటారు. అంటే I mean under graduate. మనదైతే under graduate అయితే అయిపోయింది. ఇప్పుడు మనమైతే గ్రాడ్యుయేట్స్ అనమాట. మనం నెక్స్ట్ స్టెప్ వచ్చేసి పీజీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎవరైతే మన బిఏ చదివిన వాళ్ళు స్టూడెంట్స్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తే వారిని ఎంఏ మాస్టర్స్ అంటారు. అంటే I mean master of arts. ఓకేనా? 1 minute. Master of arts అంటే ఏంటి అనేది కూడా దీంట్లో జరుగుతుంది, చెప్తాను. అలాగే ఎవరైతే బీఎస్సీ చదివారో మీరు పీజీ చేస్తే మిమ్మల్ని మాస్టర్ ఆఫ్ సైన్స్ అంటారు. నెక్స్ట్ మీరు కనుక బీకామ్ చేసి ఉంటే నెక్స్ట్ చేసేది ఎంకామ్ అనమాట. ఎంకామ్ అంటే మాస్టర్ ఆఫ్ కామర్స్. ఎంసీఏ చేస్తే మాస్టర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్. అలాగే ఈ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అంటే ఏంటి అంటే, మీరు ఏదైనా మీకున్నటువంటి బీఏలో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ అండ్ లాంగ్వేజెస్లో ఏదైనా ఒక లాంగ్వేజ్ని తీసుకొని ఆ లాంగ్వేజ్ యొక్క ఆరిజిన్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు తెలుగు తీసుకోండి. తెలుగు ఎంఏ మీరు తెలుగు చేయాలి అంటే దాంట్లో ఏముంటుంది అంటే అలా ఆరిజిన్, ఆ లాంగ్వేజ్ ఎలా వచ్చింది, ఆ లాంగ్వేజ్ డెవలప్మెంట్ ఏ స్టేజ్లో జరిగింది, ఏ టైమ్స్లో జరిగింది, హిస్టరీ ప్లస్ ఆ లాంగ్వేజ్ రైటర్స్ ఎవరెవరు, క్లాసికల్ రైటర్స్ ఎవరు, ప్లస్ ఎవరైతే మోడ్రన్ రైటర్స్ ఉన్నారు, ఇలా తెలుగు యొక్క ఆ లాంగ్వేజ్ ఏదైనా ఒక లాంగ్వేజ్ తెలుగు ఇంక్లూడింగ్ ఇంగ్లీష్ లేకపోతే హిందీ, ఉర్దూ, అరబిక్ ఏదైనా ఒక లాంగ్వేజ్ తీసుకొని ఆ లాంగ్వేజ్ యొక్క ఫుల్ డీటెయిల్గా చదవడానికి యూస్ఫుల్ అయ్యేదే ఈ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అనమాట. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి, ఒకవేళ మీకు లాంగ్వేజ్ ఇంట్రెస్ట్ లేదు, సబ్జెక్ట్ తీసుకుందాం అనుకుంటే ఏదైనా ఒక సబ్జెక్ట్ మీకున్నటువంటి 3 సబ్జెక్ట్స్లో ఒక సబ్జెక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ తీసుకుంటే హిస్టరీ సబ్జెక్ట్ డెవలప్మెంట్ గురించి, ప్లస్ హిస్టరీ అంటే ఏంటి, ప్లస్ మన ఇండియన్ హిస్టరీ చరిత్రలో ఏం జరిగింది, ఆరిజిన్, యాన్షియంట్ హిస్టరీ ఏంటి, నెక్స్ట్ వచ్చేసి మిడివల్ హిస్టరీ, మోడర్న్ హిస్టరీ, ఇలా ఉన్నటువంటి 3 పార్ట్స్ని ఒక్కొక్క టాపిక్ లాగా డివైడ్ చేసి మీకు ఇన్ డీటెయిల్గా చదవడానికి యూస్ఫుల్ అయ్యేదే ఈ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అనమాట. అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, ఆ సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఇన్ డీటెయిల్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఈ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్లో దొరుకుతుంది. ఏదైనా మీరు బిఏ తీసుకున్న వాళ్ళు ఏదైనా ఒక సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ తీసుకొని ఆ సబ్జెక్ట్ ఫుల్గా నేర్చుకోవడానికి యూస్ఫుల్ అయ్యేదే ఈ మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్ అనమాట. అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ ఆఫ్ సైన్స్. ఎవరైతే లైఫ్ సైన్స్ స్టూడెంట్స్ ఉన్నారో వారికి ఉపయోగపడేది ఈ master of science. Botany, for example botany తీసుకుంటే ట్రీస్ గురించి మీకు జస్ట్ ఒక బేసిక్స్ అనేది అయితే ఈ గ్రాడ్యుయేషన్లో నేర్పుతారు. ఫర్ ఎగ్జాంపుల్ కెనాల్ సిస్టమ్, అలాగే వేరియస్ ట్రీస్ వాటి యొక్క మెడిసినల్ యూసేజ్ అనేది అయితే మీకు జస్ట్ ఇక్కడ మనకి చాప్టర్స్ రూపంలోనే బ్యాచిలర్స్లో చెప్పడం జరుగుతుంది. అదే మాస్టర్స్ తీసుకుంటే ఒక్కొక్క పార్ట్ కింద 5 పార్ట్స్ తీసేసి ఆ పార్ట్ని ఇన్ డీటెయిల్గా చెప్తారు. ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇందులో దొరుకుతాయి. అలాగే జువాలజీలో కూడా అంతే, ఏదైనా ఒక సబ్జెక్టుకి తీసుకొని సబ్జెక్ట్ ఇన్ డీటెయిల్గా నేర్చుకోవడానికి యూస్ఫుల్ అయ్యేదే ఈ మాస్టర్ ఆఫ్ సైన్స్ అనమాట. ఎవరైతే ఫిజికల్ సైన్స్ స్టూడెంట్స్ ఉన్నారో లైక్ ఫిజిక్స్, కంప్యూటర్ సైన్స్, ఇలా మీకు ఇన్ డీటెయిల్గా యూస్ఫుల్ అవుతుంది మాస్టర్ ఆఫ్ సైన్స్ ఎంఎస్సి చేస్తే. ఎవరైతే బీకామ్ స్టూడెంట్స్ ఉన్నారో వారికి మాస్టర్ ఆఫ్ కామర్స్ అనమాట. నెక్స్ట్ ఎవరైతే బీసీఏ స్టూడెంట్స్ ఉన్నారో వీరికి ఎంసీఏ అనమాట, master of computer applications. Okay, అర్థమైంది అనుకుంటున్నాను. మరి ఇదైతే ఓకే, పీజీలో మనం చేసిన దాన్ని అయితే ఇది అబ్రివేషన్స్ అయితే ఓకే. బట్ వీటికి అడ్మిషన్ ఎలా ఉంటుంది అంటే టీఎస్సిపి గెట్ అనే ఎగ్జామ్ అయితే ప్రతి ఇయర్ తెలంగాణ హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు అయితే కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించిన వీడియోస్ కూడా నెక్స్ట్ 2-3 డేస్లో అప్లోడ్ చేస్తాను. టీఎస్సిపి గెట్ అంటే Telangana state common post graduate entrance test అనమాట. ఈ 2025కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే ఇంకా రాలేదు. 2024లో అయితే మేలో వచ్చింది, మే 18th. But ఇంకా ఈ ఇయర్ రిలీజ్ కాకపోవడానికి అకాడమిక్ షెడ్యూల్లో కొంచెం లేటెన్సీ ఉందన్నమాట. అసలు ఎగ్జామ్ వచ్చేసి ఏంటి అంటే ఈ ఎగ్జామ్ వచ్చేసి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనమాట. కంప్యూటర్లో ఈ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. I mean మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆన్లైన్లో అయితే ఈ ఎగ్జామ్ అనమాట, పేపర్ మోడ్ కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది 100 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. అంటే 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్. ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి 1 మార్క్ అలాట్ అవుద్ది, 1 మార్క్. ఓకేనా?
ప్లస్ నెక్స్ట్ వచ్చేసి ఇందులో మైనస్ పాయింట్స్ లేవు. అంటే మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్క ప్లస్ పాయింట్, ఒక్క కరెక్ట్ ఆన్సర్కి ఒక్క మార్క్ వస్తుంది. బట్ మీరు ఏదైనా రాంగ్ ఆన్సర్ చేస్తే దానికి మీకు వచ్చినటువంటి స్కోర్లు అయితే మైనస్ అయితే ఉండదు. ఓకేనా? ఇలా దీంట్లో వచ్చిన ర్యాంకింగ్ బట్టి మీకు మన స్టేట్లో ఉన్నటువంటి టాప్ మోస్ట్ యూనివర్సిటీ అయినటువంటి ఉస్మానియాలో చదివే అవకాశం కూడా వస్తుంది. తర్వాత కాకతీయ యూనివర్సిటీ, అలాగే మీరు ఏ కాలేజీలో పీజీ చేయాలన్నా కానీ ఈ ఎగ్జామ్ అయితే కంపల్సరీ రాయాలన్నమాట. 2024లో ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ సంపాదించిన వాళ్ళకి అడ్మిషన్ కావాలి అంటే కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉంది. ఏదైతే హ్యుమానిటీ సబ్జెక్ట్స్ ఉన్నాయో, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించినటువంటిది ప్లస్ పొలిటికల్ సైన్స్, ఈ సబ్జెక్ట్స్ హ్యుమానిటీ సబ్జెక్ట్స్లో అయితే మీరు జనరల్ కేటగిరీకి సంబంధించి ఉంటే 60 మార్క్స్ అయితే మీకు కంపల్సరీ అనమాట. 60 marks, 60 to 65 marks వస్తే ఉస్మానియాలో మీకు సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, చాలా హై ప్రాబబిలిటీ ఉంటుంది. ఒకవేళ బీసీ రిజర్వేషన్ అప్లై అయితే మోర్ దెన్ 55 మార్క్స్ ఉంటే మీకు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు ఎస్సీ రిజర్వేషన్ అప్లై అయితే 50 marks, 50 to 55 marks తెచ్చుకుంటే మీకు ఉస్మానియాలో ఛాన్సెస్ అనైతే అడ్మిషన్కి చాలా హై అనమాట. కాబట్టి మీరైతే ఎక్కువ శాతం స్కోర్ చేయడానికి మోర్ దెన్ 50 స్కోర్ చేసుకోవడానికి అయితే చూస్తే మీకు మీరు ఏ కేటగిరీ అయినా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రావడానికి అయితే చాలా మంచి అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది TSCPGET 2024కి సంబంధించినటువంటిది. దీంట్లో ఓకే, నేను ఈ పీజీ చదవడం వల్ల నాకేం వస్తుంది అంటే, మీరు కనుక మాస్టర్స్ చదివితే మీరు చదివేదాన్ని మాస్టర్స్ అంటారు. మాస్టర్స్ చదివితే ఏమి వస్తుంది అంటే మీరు సబ్జెక్ట్ స్పెషలిస్ట్ అవ్వచ్చు. ఓకేనా? సబ్జెక్ట్ స్పెషలిస్ట్ ప్లస్ అంటే మీకు ఆ సబ్జెక్ట్ ఫుల్ ఇన్ఫర్మేషన్ దొరుకుద్ది. లైక్ తెలంగాణ హిస్టరీ తీసుకుంటే తెలంగాణలో ఫస్ట్ తెలంగాణ ప్రాంతం ఏర్పడ్డ తర్వాత ప్రజలు ఏ విధంగా ఉండేవారు, ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి కల్చర్ ఏంటి, ప్లస్ ఇలా ఒక సబ్జెక్ట్ని ఇన్ డీటెయిల్గా తెలుసుకోవడానికి అయితే ఈ మాస్టర్స్ అనేది అయితే ఉపయోగపడుతుంది. దీని ద్వారా మీకైతే ఆ సబ్జెక్ట్ గురించి ఇన్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరుకుతుంది. నెక్స్ట్ సబ్జెక్ట్ లెక్చరర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మీకు కనుక ఈ సబ్జెక్ట్ స్పెషలిస్ట్ అవుతారు కాబట్టి మీరు డిగ్రీ లెక్చరర్ ప్లస్ ఆ హిస్టరీ సబ్జెక్ట్ అయినా ఏ సబ్జెక్ట్ అయినా దాన్ని నెక్స్ట్ జనరేషన్ స్టూడెంట్స్కి టీచ్ చేసే అవకాశం అయితే మీకు ఈ మాస్టర్స్ చేయడం ద్వారా అయితే వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కాంపిటేటివ్ నాలెడ్జ్, ఒకవేళ మీరు ఎకనామిక్స్ సబ్జెక్ట్ తీసుకున్నారు తెలంగాణలో, లేకపోతే ఇండియన్ ఎకానమీలో ట్యాక్సెస్ యొక్క జిఎస్టీ అయినా ఏదైనా దాని గురించి ఇన్ డీటెయిల్గా మీకు అనేది అయితే ఒక ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. కాబట్టి అది కాంపిటేటివ్ ఫీల్డ్లో ఆ సబ్జెక్ట్ నుంచి వచ్చే అడిగే క్వశ్చన్స్ నుండి మీరు ఈజీగా స్కోరింగ్ అయితే చేసుకోగలుగుతారు. ఈ మాస్టర్స్ చేయడం ద్వారా ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి చదవడం అయితే బెటర్. కాబట్టి మీరు బ్యాచిలర్స్ అయిపోయిన తర్వాత అయితే చదవడానికి అడ్మిషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. మీరు పీజీ అడ్మిషన్ అనేది అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆన్లైన్లోనే ఈ ఎగ్జామ్ అయితే కంపల్సరీ రాయాలి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవి మన తెలంగాణలో ఉన్నటువంటి పీజీ కాలేజెస్కి గైడెన్స్ ఇస్తున్నటువంటి యూనివర్సిటీస్. అలాగే ఏ యూనివర్సిటీలో మీరు సీట్స్ రావాలన్నా కానీ మీకు ఇక్కడ సిపిగెట్ ఎగ్జామ్ అయితే కంపల్సరీ. ఇక్కడ చూడవచ్చు, ఇదైతే టిఎంవి అంటారు, తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం. ఇదైతే ఎస్పెషల్లీ ఫర్ గర్ల్స్ స్టూడెంట్స్కి అయితే ఈ యొక్క యూనివర్సిటీ యూస్ఫుల్ అవుద్ది. ఇక్కడైతే women empowerment courses, skill enhancement courses అయితే ఉంటవి. తెలంగాణలో ఉన్నటువంటి బెస్ట్ యూనివర్సిటీలో ఇదైతే ఒకటనమాట. నెక్స్ట్ వచ్చేసి మహాత్మా గాంధీ యూనివర్సిటీ. ఇదైతే టిఎంవి అయితే కోటి హైదరాబాద్లో ఉంది. ఈ యొక్క యూనివర్సిటీలో రావాలి అంటే మీకు తెలుసు కదా, మీరైతే 55 మార్క్స్ అయితే ఎగ్జామ్ అవుట్ ఆఫ్ 100కి అయితే ఏం చేసుకుంటే మీకైతే ఈ యొక్క కాలేజీలో సీట్ రావడానికి అయితే ప్రాబబిలిటీ అనేది అయితే హై ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది మహాత్మా గాంధీ యూనివర్సిటీ. ఇదైతే నల్గొండ అనమాట. దీంట్లో కూడా మీకు కనుక సీట్ రావాలి అంటే మోర్ దెన్ 45 మార్క్స్ సిపిగెట్లో స్కోర్ చేసుకుంటే మీకు వచ్చే ఛాన్సెస్ అయితే హైలీ ఉన్నాయన్నమాట. ఇందులో కూడా మంచి కోర్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ డీటెయిల్గా అయితే విత్ ఇన్ 2-3 డేస్లో నేను ఇంకా ఇన్ డీటెయిల్గా కాలేజెస్ గురించి వీడియో చేస్తాను. Don't forget to like the stream and subscribe to the channel. Next వచ్చేసి కాకతీయ యూనివర్సిటీ, మన తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి యూనివర్సిటీలో టాప్ సెకండ్ అనమాట. సెకండ్ ర్యాంకింగ్ అయితే ఈ యొక్క యూనివర్సిటీకి అయితే ఉంది. ఇదైతే వరంగల్. ఇక్కడ మీరు చదవాలి అనుకుంటే more than 50 marks, at least 45 marks అయితే ఏం చేసుకుంటే మీకు రిజర్వేషన్ బేసిస్లో అయినా మీకు ఈ కాలేజీలో సీట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా మంచి కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే చాలామందికి తెలుసు అనుకుంటున్నాను, ఇదైతే ఉస్మానియా యూనివర్సిటీ.
మన హైదరాబాద్లో ఉంది. తెలంగాణ స్టేట్లోనే టాప్ యూనివర్సిటీ అనమాట. ఇక్కడ సివిల్ సర్వీసెస్ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. I mean civil services academy కూడా ఓపెన్ చేశారు. మన తెలంగాణలో ఉన్నటువంటి ఎడ్యుకేషన్లో టాప్ మోస్ట్ యూనివర్సిటీ అయితే ఇదే అనమాట. నెక్స్ట్ వచ్చేసి పాలమూరు యూనివర్సిటీ. ఇదైతే మహబూబ్ నగర్లో ఉంది. ఇది కూడా the best యూనివర్సిటీలో ఒకటి. తెలంగాణలో ఉన్నటువంటి 8 యూనివర్సిటీస్లో ఇదైతే వన్ ఆఫ్ the university అనమాట. ఇక్కడ కూడా మంచి కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నవి. ఇది మన ఉస్మానియా యూనివర్సిటీలో అయితే చదవడానికి మీకు ఇది టాప్ మోస్ట్ యూనివర్సిటీ. ఇక్కడ రావాలి అంటే మీరైతే అట్లీస్ట్ ఒక 60 మార్క్స్ ఏ కేటగిరీకి సంబంధించిన వారైనా స్కోర్ చేసుకోగలిగితే, హ్యుమానిటీస్ అయినా సైన్స్ అయితే కొంచెం 70 మార్క్స్ అనమాట. అదే హ్యుమానిటీస్ BA BCom వాళ్ళు అయితే 60 మార్క్స్ ఉంటే సరిపోద్ది. అదే మీరు హ్యుమానిటీస్ కాకుండా బీఎస్సీకి సంబంధించిన వారైతే ఎంఎస్సీ చేయడానికి ఇక్కడ ఎలిజిబిలిటీ ఉంది. బట్ మీరు స్కోరింగ్ అయితే అట్లీస్ట్ ఒక 70 మార్క్స్ అయితే స్కోర్ చేయాలి. 70 స్కోర్ చేసుకుంటే మీకు సేఫ్ పాయింట్, అడ్మిషన్ వచ్చే ఛాన్సెస్ మోర్ దెన్ 90% అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఇప్పటి నుండే ప్రిపరేషన్ అనేది అయితే స్టార్ట్ చేయండి. కాకతీయ యూనివర్సిటీ వాళ్ళ 6th semester exams అయితే లేట్ అవ్వడం వల్ల ఈసారి సిపిగెట్ అడ్మిషన్స్కి కొంచెం టైం అయితే పడుతుంది. నోటిఫికేషన్ కూడా కొంచెం ఈ మంత్ లాస్ట్ లోపు అయితే వస్తుంది. అప్పటి వరకు మీరు ప్రిపరేషన్లో ఉంటే మీరు అట్లీస్ట్ ఒక 60 marks, more than 50 to between 50 to 65 marks score చేసుకోగలిగితే ఈ యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మీరైతే ఈ యొక్క టైంని అయితే వేస్ట్ చేసుకోకుండా మంచిగా చదివి మంచి యూనివర్సిటీలో మీ యొక్క మాస్టర్స్ అయితే కంప్లీట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching. ఈ యొక్క వీడియోలో కనుక ఏదైనా తప్పు ఉంటే సారీ. అలాగే మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అందింది అని అనుకుంటే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. సిపిగెట్కి సంబంధించినటువంటి ఇన్ డీటెయిల్ వీడియోస్ అయితే ఇంకా 2-3 రోజుల్లో కూడా అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Don't forget to like the stream and subscribe to the channel.